నవంబర్ 21న ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని తెలంగాణ ముదిరాజ్ సంఘం వారు నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం హన్మకొండలో ముదిరాజ్ సంఘం వారు సమావేశమై తెలంగాణ ముదిరాజ్ మహాసభ దశాబ్ది ఉత్సవాలకు సంబంధించిన మ్యాన్ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా పల్లె పల్లెకు ముదిరాజ్ జెండా, ముదిరాజ్ గుండెల్లో చైతన్య జెండా అనే నినాదంతో నవంబర్ 21 రోజున ప్రతి ఒక్క ముదిరాజ్ కుటుంబం వారి ఇంటిపై ముదిరాజ్ జెండాను ఎగరవేసుకోవాలని తెలిపారు. మొట్టమొదటిసారి ముదిరాజులే మత్స్యకారులు అనే నినాదంతో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం నవంబర్ 21, 2014 నాడు ఆవిర్భవించిన సంఘమే తెలంగాణ ముదిరాజ్ మహాసభ అని అన్నారు. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏకు మార్చాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై మాకు నమ్మకం ఉందన్నారు. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని, తెలంగాణ మత్స్యశాఖకు 3,000 కోట్ల రూపాయలు కేటాయించి వివిధ పథకాల ద్వారా మత్స్యకారుల కుటుంబాలను ఆదుకోవాలని తెలిపారు.
ముదిరాజులే మత్స్యకారులు, మత్స్యకారులే ముదిరాజులనే నినాదంతో తెలంగాణ ముదిరాజు మహాసభ 2014 నవంబర్ 21 నాడు మత్స్యకారుల దినోత్సవం నాడే తెలంగాణ ముదిరాజు మహాసభ ఆవిర్భవించడం జరిగింది. తెలంగాణ ముదిరాజు మహాసభ ఆవిర్భవించి ఇప్పటికీ గత 10 సంవత్సరాలు ఈ రోజుకు పూర్తవుతున్న సందర్భంగా మరి తెలంగాణ ముదిరాజు మహాసభ దశాబ్ది ఉత్సవాలతో పాటు మరి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం నవంబర్ 21 కాబట్టి అది కూడా జరుపుకోవాలని చెప్పి తెలంగాణ ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మరి డిప్యూటీ వైస్ చైర్మన్ బండ ప్రకాష్ గారు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరి ఈరోజు మా జిల్లా అధ్యక్షులు, మా రాష్ట్ర నాయకులు మరియు మా సొసైటీ చైర్మన్ ఆధ్వర్యం లోపల ఇలా హన్మకొండలో మరి వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ ముఖ్యంగా మా ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే ఈరోజు వరంగల్ జిల్లాలో ఉమ్మడి తెలంగాణలో కూడా మరి మత్స్యకారులు ఎదుర్కొన్న సమస్యల పట్ల మరి అనేక అనేక సమస్యలు ఉన్నాయి. మరి ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉన్నదో మా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏ కలిపే కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు గత 2009లో మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు జీవో నంబర్ 15 ఇచ్చి 15 ద్వారా ముదిరాలను బీసీడీ నుంచి బీసీఏ కలపడం జరిగింది. 98 68 ద్వారా మరి అందరూ కూడా 1964లో 68 జీవో ద్వారా ముదిరాజు ఎవరైతే చేపలు పడుతున్నారో అందరూ మత్స్యకార వృత్తిలో కొనసాగుతున్న అందరినీ కూడా మరి ఆ రోజు మరి బీసీఏలో ఉంచి మరి ముదిరాజులను మాత్రమే బీసీడీలో ఉంచడం జరిగింది. గత 60 సంవత్సరాల నుంచి కూడా అది కాలయాపన జరుగుతుంది తప్ప గత పాలకుల యొక్క నిర్లక్ష్యమా మరి ఏమో తెలియదు, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే జరుగుతున్నది. కాబట్టి మరి ఈరోజు తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారికి మరి వారు బీసీ వారైతే ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో కావచ్చు, అభయహస్తంలో కావచ్చు, ముదిరాజులను బీసీఏలో కలుపుతామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. మరి వారికి మేము తప్పకుండా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు ఇచ్చిన మాట నిలుపుకుంటారని చెప్పి ఒక నమ్మకంతో మరి గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో కూడా మరి బీసీ కమిషన్ వేయకుండా కాలయాపన చేసి ముదిరాజులకు కూడా తీరని అన్యాయం చేసిందనే ఉద్దేశంతోనే మరి ముదిరాజులు అందరూ కూడా మరి మీరు అధికారం రావడానికి కారణమైనారు. కాబట్టి ఖచ్చితంగా మా ప్రధాన డిమాండ్ ముఖ్యంగా మా యొక్క బీసీడీ నుంచి బీసీఏ కలిపి ఇప్పటికే విద్యాపరంగా ఎంతోమంది పిల్లలు మా యొక్క విద్యాపరంగా ఎంతో దూరమైన యొక్క చదువుకు మరి యొక్క బీసీఏలో ఉండడం వల్ల మా యొక్క పరిస్థితి ఏంటంటే బీసీడీలో ఉండడం వల్ల అటు అగ్రకులాలకు ఎక్కువ తక్కువ కాకుండా ఇటు ఎస్సీ ఎస్టీలకు ఎక్కువ కాకుండా ఈ మధ్యలో మేము ఉన్నాం. మరి ఒక వివిధ రాష్ట్రాల్లో కూడా మా యొక్క మరి మత్స్యకార వృత్తిపై జీవిస్తున్న వాళ్ళు ఎస్సీలో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు. మరి ఇక్కడ మాత్రం మేము బీసీడీలో ఉన్నాం. కాబట్టి మరి మీరు మాకు సపరేట్ గ్రూప్ ఇచ్చి ఒక రిజర్వేషన్ నంబర్ రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని ఆ గ్రూప్లో ఉంచుతారా, లేక మా యొక్క ఏదైతే డిమాండ్ ఉన్నదో ఈ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తారని నమ్మకం మాకు ఉన్నది. కాబట్టి మరి ఇప్పుడు అదే జీవోను మరి పునరుద్ధరించి మరి బీసీ కమిషన్ ద్వారా మీరు వేస్తారని చెప్పిన బీసీ కమిషన్ కూడా గతంలో మొన్న గత వారం లోపల క్రితం విచారణ జరిపింది. కాబట్టి ఖచ్చితంగా జీవో అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా మత్స్యవృత్తి కూడా మరి మాకు సంపూర్ణ హక్కులు, ఎందుకంటే మత్స్యవృత్తి మీద వివిధ కులాలు కూడా దాడులు చేస్తూ ఉన్నాయి. మరి మాకు చేపల చెరువుల మీద కూడా వివిధ కులాలు దాడులు చేస్తూ ఉన్నాయి. కాబట్టి మత్స్యవృత్తి పైన ఒక కట్టుదిట్టమైనటువంటి ఒక చట్టం తీసుకొచ్చి మత్స్యవృత్తిపై పూర్తిగా మరి ముదిరాజులకు మిగతా కులాలు ఏదైతే గంగపుత్రులు వాళ్ళందరికీ కూడా సర్వ హక్కులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఈ నెల 21వ తారీఖు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని మనందరం కూడా ముదిరాజు కానీ మీ అందరం కూడా ప్రతి డివిజన్లో ప్రతి గ్రామంలో మన మత్స్యకారుల దినోత్సవం రోజు మన జెండా ఎగరేసుకోవాలని ముదిరాజు బంధువులందరికీ కూడా కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవంను ఇంతకుముందు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు చెప్పినట్టు మరి మాకు ముదిరాజులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడాని కోసం మేము చేస్తున్న ప్రయత్నంలో భాగస్వామిగా ఇప్పుడున్న గవర్నమెంటు మాకు ఇచ్చిన అప్పుడు ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానం ఏదో నెరవేర్చాలని మీ ద్వారా కోరుతున్నాం.
ఈ నెల 21వ తారీఖు జరగబోయే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఉద్దేశించుకొని గ్రామ గ్రామాన డివిజన్లలో అందరూ కూడా పెద్ద ఎత్తున జెండా పండుగ, జెండా సంబరాలు చేసుకోవాలని చెప్పని ముదిరాజుల తరపు నుంచి మేము పిలుపునిస్తున్నాము. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మాకు డి నుంచి ఏకు చేస్తానన్న ఈ యొక్క వాదన ఇప్పటి మటుకు చేయలేదు. ఏది కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రభుత్వంలో మమ్మల్ని ఆశ పెట్టించి నిరాశ చేస్తున్నారు తప్పితే మాకు డి నుంచి ఏకు చేసే ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మా ముదిరాజులు అందరూ మా రాష్ట్రం మొత్తంలో ఉన్న సంఖ్య ఏదైతే ఉందో అంటే అది ముదిరాజుల కులమే. మేమందరం కూడా ఏ రాష్ట్రం అయితే మాకు బీసీ డి నుంచి ఏకు చేస్తుందో దానికి మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైము అంటే పోయిన ప్రభుత్వం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందని అంటే మత్స్యకారులకు ఈ ఆసరా పథకం గీతా కార్మికులకు పద్మశాలి సోదరులకు ఏ విధంగా అయితే 50 ఏళ్లకు ఈ యొక్క ఆసరా పథకం కింద వాళ్లకు పింఛన్లు ఏ విధంగా ఇస్తున్నారో మా మత్స్యకారులకు కూడా మాకు ఇవ్వాలని చెప్పని అయితే మేము డిమాండ్ చేస్తున్నాం. జై ముదిరాజ్.